Hi, this is Priya. Welcome to Direct News.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం
సార్, మీరు కొంచెం ముందుకు రండి.
అమ్మా, కొద్దిగా వెనక్కి రండి.
సార్, మీరు కొంచెం ముందుకు రండి.
విద్యార్థులకు అవకాశాలు కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలని మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా విద్య కోసం కూడా అన్ని ఒక క్యాంపస్లో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి నిర్మించడం జరుగుతుంది. మన ఇంటిగ్రేటెడ్ క్యాంపస్లు నిర్మించడం జరుగుతుంది. అక్కడ ఒక్కొక్క క్యాంపస్ 25 ఎకరాలలో అతి త్వరలో అవి కూడా వచ్చే సంవత్సర కాలంలో ఇప్పుడు మొదటి విడతగా 40-45 నియోజకవర్గాలకు ఇవ్వడం జరిగింది. ఈ రెండో విడత శాంక్షన్లు కూడా ఈ ఇప్పుడు ఒక 2-3 నెలల తర్వాత మిగిలినవి కూడా ఈ 119 నియోజకవర్గాల్లో కూడా మెరుగైన విద్యా అవకాశాల కోసం కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఈ నిర్ణయం ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనేది విద్యార్థులకు కానీ పేద విద్యార్థులకు ముఖ్యంగా ప్రత్యేకంగా వరం అని తెలియజేస్తున్నా. స్కూల్ పాస్ అయిన తర్వాత వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇంజనీరింగ్లు ఇవన్నీ జాయిన్ అవుతున్నారు. కానీ కొంతమంది ఇంజనీరింగ్ చేయలేకపోయిన వాళ్ళు ఉట్టి ఐటీఐ చేయటం ద్వారా, ఉట్టి ఫిట్టింగు దీని ద్వారా మామూలు గ్రేడ్ స్థాయిల కంపెనీలలో జాయిన్ కావస్తుంది. కానీ ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లలో ట్రైన్ అయిన ఒక ఉద్యోగి ఒక ఇంజనీర్కి తీసిపోకుండా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని తయారు చేయడమే ముఖ్య ఉద్దేశం. దాని ద్వారా దీని ఫలితాలందరూ కూడా మొదటి బ్యాచ్ ఇప్పుడు జాయిన్ అయ్యే 178 మంది పాస్ అయ్యి వాళ్ళు ఒకసారి ఉద్యోగాలలో జాయిన్ అయిన తర్వాత మీకే తెలుస్తుంది ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ల ఉపయోగం అనేది. దీన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క రాష్ట్రం కూడా వాళ్ళ ఐటీఐల్ని ముందు ముందు అభివృద్ధి చేసుకుని ముందు ముందు అప్గ్రేడ్ చేసుకునే పరిస్థితికి వస్తుంది. మనం దేశానికే ఈ సెంటర్ల ద్వారా మనం ఒక దిక్సూచిగా నిలబడబోతున్నాం అని తెలంగాణ ప్రభుత్వం ఐటీఐ సెంటర్లని అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లుగా అప్గ్రేడ్ చేస్తూ టాటా కంపెనీ భాగస్వామ్యంతో అప్గ్రేడ్ చేసిన సెంటర్లని లో భాగంగా హుజూర్ నగర్ సెంటర్ని నేను ఈరోజు ప్రారంభించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ యువత కోసం యువతకు మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించేదానికి వాళ్ళని నైపుణ్యవంతం చేయాలనే దాంట్లో భాగంగా తీసుకున్నటువంటి అత్యుత్తమ నిర్ణయం ఈ ఏటీసీ సెంటర్లుగా ఐటీఐల్ని మార్చడం. దీని ద్వారా వాళ్లకు యువతకి ఐటీఐల ద్వారా పాతకాలం నాటినే పాతలాగా పాత తరం నాటి ట్రైనింగ్ ఉండేది. వీటి ద్వారా ఇప్పుడు ఈ రోజు తగ్గట్టు, ఈ రోజు 2025కు తగ్గ కాంపిటేటివ్ వరల్డ్కి తగ్గట్టు అత్యుత్తమంగా వాళ్ళ నైపుణ్యాలని మెరుగుపరిచి వాళ్ళకి మెరుగైన ఉపాధి అవకాశాలు వచ్చేదానికి, మెరుగైన జీతభత్యాలు వచ్చేదానికి ఇది తోడ్పాటు అందిస్తుంది అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. కాబట్టి యువతంతా కూడా ఈ అవకాశాలను ఉపయోగించుకొని వాళ్ళ జీవితాన్ని మెరుగుపరచుకోవాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.
గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 65 అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లను ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది వర్చువల్గా. దాంట్లో భాగంగా ఇలా ఎంపీ గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకొని ఇవాళ ఈ ఊర్లో, ఈ గ్రామంలో హుజూర్నగర్ తీసుకొని ప్రతిష్టాత్మకంగా అంటే 175 మంది పిల్లలకు ఉపాధి కల్పించే దాంట్లో ముందుంది ఈ కాన్ఫరెన్స్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మొన్నటి మొన్న మంత్రి గారు సన్న బియ్యం కార్యక్రమం, రేషన్ కార్డు, ఆ తర్వాత మీ అందరికీ తెలుసు భూభారతి చట్టం, రైతు భరోసాలు తీసుకొచ్చి ఆ ప్రభుత్వంలో మంచి పనులు చేస్తూ ఉంది అలా ఈ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ మున్ముందుకు బలవంతం బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు అన్నీ కూడా మండల పరిషత్, జిల్లా పరిషత్, సర్పంచ్, ఎంపీటీసీ, మున్సిపల్ అన్ని కూడా కాంగ్రెస్ గెలవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉన్నదో మీరందరికీ కూడా బంగారు భవిష్యత్తు వస్తుందని చెప్పి తెలియజేసి ముగిస్తున్నాను.